శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, సోమవారం, నాలుగు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, అష్టమి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు, జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, వర్జం రాత్రి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట నలభై ఎనిమిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన కార్యక్రమాలు: దుర్గాదేవి దేవాలయంలో నాగసింధూరంతో కుంకుమార్చన జరిపించండి. అమ్మవారి దగ్గర ఐదు నిమ్మకాయలను ఉంచి ఇంటికి తీసుకొచ్చుకోండి. ఎరుపు రంగు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. రాశి దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. బంధువుల నుండి కీలక సమాచారం అందుతుంది. రాశి పనులలో నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. రుణాలు తీరి ప్రశాంతత పొందుతారు. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. రాశి శ్రమ తప్ప ఫలితం ఉండదు. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. కాంట్రాక్టు పొడిగింపు పనులు మెల్లగా సాగుతాయి. కర్కాటక రాశి స్థిరాస్తి వివాదాలు తీరుతాయి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు పొందుతారు. రాశి ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. నూతన మిత్రులు పరిచయమై కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. వస్తు వస్త్ర లాభాలు పొందుతారు. రాశి బంధువులతో ఏర్పడిన ఆస్తి తగాదాలు పరిష్కారమై నూతన ఒప్పందాలు కుదురుతాయి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. రాశి మిత్రుల నుండి విలువైన సమాచారం అందుతుంది. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. విలువైన వస్తు ఆభరణాలు కొనుగోలు చేస్తారు.
రాశి వృత్తి వ్యాపారాలలో ఎదురైన చికాకులు కొంతవరకు తీరుతాయి. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. ఆర్థిక ఇబ్బందులు కొంతవరకు తీరుతాయి. సోదరుల నుండి ధనలాభం. ధనస్సు రాశి వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. సేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. కాంట్రాక్టు పొడిగింపు పనులు మెల్లగా సాగుతాయి. సంతానమునకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి రుణాల నుండి విముక్తి పొందుతారు. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. సభలు సమావేశాలలో చురుగ్గా పాల్గొంటారు. అనుకోని ఆహ్వానాలు అందుతాయి. కుంభరాశి పనులలో ఎదురైన చికాకులు కొంతవరకు తీరుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలు లాభిస్తాయి. మీనరాశి అనుకున్న కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. పట్టుదల పెరుగుతుంది. సోదరులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై ఊరట చెందుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును.